ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వంద కోట్లు ఇచ్చినా కానీ దొరకని అదృష్టం ఈరోజు ఈ చీటీలో తాగి ఉంది. తల్లి, ఈ చీటీని తాకి అది నువ్వు సొంతం చేసుకో. నీ జీవితం మారబోయే రెండు రోజుల ముందు ఇది నీకు కనిపిస్తుంది. వినకపోతే మాత్రం నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను చెప్పి ఆ సమస్యలకు తగిన పరిష్కారాలను పొంది మీ జీవితంలో ఆనందంగా ముందడుగు వేయండి. ఇక మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, వంద కోట్లు ఇచ్చినా కూడా దొరకని అదృష్టం అనేది ఈ చీటీలో దాగి ఉంది అని చెప్పి నేను ఎందుకు చెప్పాను? ఈ చీటీలో అసలు ఏం దాగి ఉంది? అంత అద్భుతమైన ఖరీదైన డబ్బు కంటే కూడా విలువైనది ఏ రహస్యమై ఉంటుంది అని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అయితే నీ యొక్క సందేహాన్ని మొత్తాన్ని కూడా ఈ వీడియోతో పూర్తిగా నేను తీరుస్తాను బిడ్డ. తర్వాత నువ్వే అంటావు, బాబా వంద కోట్లు కాదు లక్ష కోట్లు ఇచ్చినా కూడా నాకు ఇంత గొప్ప అదృష్టం అనేదే దొరకదు అని చెప్పి. అసలు నీ యొక్క జీవితం మారబోయే ముందే ఇది నీకు కనిపిస్తుంది అని చెప్పి ఎందుకు చెప్పాను? అసలు వినకపోతే నీ కర్మ అనే మాట ఎందుకు వాడవలసి వచ్చింది? ఇవన్నీ కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని చివరి వరకు చూడు, అప్పుడే పూర్తిగా నీకు తెలుస్తుంది. అంతేకాకుండా ఆ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత నీ జీవితం ఎంత సంతోషంగా మారుతుందో, ఎంత ఆనందంగా మారుతుందో నిజంగా నువ్వే ఆశ్చర్యపోతావు. అయితే కథని జాగ్రత్తగా వినడం మొదలుపెట్టు. ఒక ఊరిలో ఒక భార్య భర్త ఉన్నారన్నమాట. ఇద్దరికీ కూడా అస్సలు పడదు, తరచూ గొడవలాడుకుంటూనే ఉంటారు. కానీ ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. ఎంత ప్రేమ ఉన్నా ఎంత అభిమానం ఉన్నా ఇంట్లో రోజు కూడా గొడవలవుతూ ఉంటే కనుక ఇక ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉంటుందా? ఆ ఇంట్లో ఆనందం అనేదే ఉంటుందా? మనస్సులో ప్రేమ ఉంచుకుని బయటకి చూపించినప్పుడు ఏం లాభం? ఈ ఇద్దరు భార్యాభర్తలు కూడా ఒకరోజు అసలు ఎందుకు ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయా అని చెప్పి ఆ ఊరిలో ఒక ఆశ్రమం దగ్గర ఉన్న గురువుగారిని కలవడానికి వెళ్ళారనమాట. అయితే ఆ గురువుగారు చెప్తూ ఉంటారనమాట, ఇలా గొడవలు అవడానికి గల కారణము, ఆ గొడవలు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని చెప్పి ఆ గురువు ఆ ఆశ్రమంలో ఉన్న ఒక శిష్యుడి గురించి చెప్పడం మొదలుపెట్టాడనమాట. మా దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. ఆ శిష్యుడు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాడు. అతని మాటలకి అసలు అంతరాయం అనేదే ఉండేది కాదు. ఇక ఆ తోటి శిష్యుల కంటే కూడా నేనే గొప్పవాడిని, నేను చాలా పెద్ద గొప్ప వంశం నుంచి వచ్చాను, నేను ఇక్కడ అసలు నా జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోటే ఇలా ఈ ఆశ్రమంలో చేరాను. లేకపోతే నేను అసలు ఇక్కడ ఉండవలసిన వాణ్ణి కాదు. నా తల్లిదండ్రులు గొప్పవారు, మా తాత వాళ్ళు గొప్పవారు, మాకింత ఆస్తి ఉంది, అంత ఆస్తి ఉంది, నీకంటే నేను గొప్ప. ఎదుటివారు శిష్యులు ఏదన్నా మాట చెప్తుంటే ఆ మాట మధ్యలోనే ఆపేసేసి నువ్వు కాదు నేను గొప్ప అనని చెప్పి ఇలా తరచూ కూడా తన యొక్క గొప్పతనాన్ని ఎదుటివారు గుర్తించాలి, తన మాట వినాలి, తనదే పై చేయిగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ శిష్యుల దగ్గర తరచుగా మాట్లాడుతూనే ఉండేవాడనమాట. ఏ శిష్యులని కూడా నోరు తెరవనిచ్చేవాడు కాదు. అతనికి ఒక మాటకారి అన్న పేరు కూడా పడిపోయిందనమాట. అయితే ఒకరోజు నేను శిష్యులందరినీ కూడా పిలిచి, ఈ రోజు నుంచి సరిగ్గా ముప్పై రోజులు ఎవరైనా కానీ మీ అందరిలో మీకు నచ్చిన సంకల్పాన్ని తీసుకోండి. ఆ సంకల్పాన్ని మీరు ముప్పై రోజుల వరకు నిలబెట్టుకోవాలి. ఎలా ఎవరైతే నిలబెట్టుకొని ఆ యొక్క సంకల్పాన్ని జయించగలుగుతారో తరువాత నా దగ్గరికి వచ్చి ఆ సంకల్పం ఏంటి, అది ఎందుకు ముప్పై రోజుల్లో మీరు జయించగలిగారు, దానివల్ల పొందిన లాభం ఏంటి అని చెప్పి తరువాత నాతో వచ్చి చెప్పండి అని చెప్పి చెప్తాడనమాట. ఇక శిష్యులందరూ కూడా కొంతమంది ఏంటి అంటే కనుక తక్కువగా ఆహారాన్ని భుజించాలి అని చెప్పి, మరి కొంతమంది ధ్యానం మరొక గంట సేపు ఎక్కువగా చేసుకోవాలి అని చెప్పి, మరి కొంతమంది ఉదయాన్నే నిద్ర లేచి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాలి అని చెప్పి, మరి కొంతమంది ప్రతిరోజు కూడా యోగా చేసుకోవాలి అని చెప్పి, ఇలా వారికి తగ్గట్లుగా వారి శక్తికి తగ్గట్లుగా ఒక్కొక్క సంకల్పాన్ని అయితే సంకల్పించుకున్నారనమాట. అయితే ఈ మాటకారి శిష్యుడు ఎవరైతే ఉన్నాడో అందరితో పాటు నేనుంటే నా ప్రత్యేకత ఏముంది, నాకంటూ ఒక గొప్ప సంకల్పాన్ని ఏర్పరచుకోవాలి, అదేంటో గురువుగారిని అడిగి చెప్పి అడిగి తెలుసుకొని గురువుగారు చెప్పిన సంకల్పాన్ని నేను తీసుకోవాలి అని చెప్పి నా దగ్గరికి వచ్చాడు. అయితే అతనితో నేను చెప్పిన మాట ఏంటి అంటే కనుక, అయ్యా నేను చెప్పిన సంకల్పాన్ని నువ్వు ఎలాగూ కూడా తీసుకోలేవు, కాబట్టి నువ్వు ఏదైనా కానీ తేలికగా ఉండే సంకల్పం, నీకు చేతనైన సంకల్పం నువ్వు తీసుకో అని చెప్పి చెప్పాను. అయినా కానీ ఆ శిష్యుడు నా మాట వినకుండా నలుగురితో పాటు చేస్తే నా ప్రత్యేకత ఏముంటుంది గురువుగారు, మీరు చెప్పిన సంకల్పం ఎంత పెద్దదైనా కానీ ఖచ్చితంగా ముప్పై రోజులు నేను ఆ సంకల్పం మీదే నిలబడి ఉంటాను, ఖచ్చితంగా నేను చేస్తాను, అప్పుడే కదా నా గొప్పతనం ఏంటో బయటపడేది అని చెప్పి బ్రతిమిలాడతాడనమాట. అప్పుడు ఇక ఆ వేరే దారి లేక ఆ యొక్క గురువు ఆ శిష్యుడితోటి చెప్పిన సంకల్పం ఏంటి అంటే కనుక, నువ్వు ఈ రోజు నుంచి మొదలుకొని సరిగ్గా ముప్పై రోజులు ఎవ్వరితో కూడా మాట్లాడకూడదు, అంటే నువ్వు మౌనంగా ఉండాలన్నమాట. నీ యొక్క మాట తీరు వల్ల ఎవ్వరినీ కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఈ రోజు నుంచి ఒక రకంగా చెప్పాలి అంటే మౌన వ్రతాన్ని నువ్వు పాటించాలి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ యొక్క అబ్బాయి అంటే ఆ శిష్యుడు ఎవరైతే ఉన్నాడో, అయ్యో గురువుగారు ఇంత చిన్న సంకల్పానిక మీరు నన్ను అంతగా భయపెట్టారు, ముప్పై రోజులే కదా మాట్లాడకుండా ఉంటాను, ఖచ్చితంగా నేను ఇందులో గెలుస్తాను, నా సంకల్పాన్ని నేను నిలబెట్టుకుంటాను, ఇది చాలా తేలికైన సంకల్పమే కదా అని చెప్పి అక్కడి నుంచి గురువుకి నమస్కరించి ఇంకా ఆ రోజు నుంచి మాటలైతే ఆపేస్తాడనమాట. చాలా తేలిక సంకల్పమే కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఆ ఒక్కరోజు చాలా సంతోషంగా ఎవరితో మాట్లాడకుండా గడిపేస్తాడు. రెండవ రోజు కూడా అలా అలాగే గడిచిపోతుందన్నమాట. ఇక మూడవ రోజు వచ్చేసరికి అతనికి ఏదో ఇబ్బందికరంగా, కొంచెం కష్టంగా, ఊపిరాడనట్లుగా ఎదుటివారి శిష్యులు మాట్లాడుకుంటూ ఉంటే వారి మాటలకు వారి భావోద్వేగాలకు స్పందించాలి అని చెప్పి, వారి మాటలకి బదులు చెప్పాలి అని చెప్పి అతనికి మనసులో పీకుతూ ఉంటుందన్నమాట. అంటే ఒక చిన్నపాటి యుద్ధమే అతని మనసులో అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఎంత జరిగినప్పటికీ కూడాను సంకల్పాన్ని గుర్తు చేసుకొని దాని మీదే నిలబడాలి అని చెప్పి మౌనంగా ఉంటాడు. ఇలా ఏడు రోజులు గడుస్తుంది. ఇక పది రోజులు గడుస్తుంది. పదకొండో రోజు ఏంటో అతనికి ఏదో పెద్ద లోపల ఒక తెలియని యుద్ధం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక గబగబా గురువుగారి దగ్గరికి వచ్చేసి అతని బాధ, అతని యుద్ధం ఇవన్నీ కూడా మాటల రూపంలో అంటే ఒక వ్రాత రూపంలో ఒక పేపర్ మీద రాస్తాడు. గురువుగారు, నేను పైకి మౌనంగానే ఉంటున్నాను, మీకు మౌనంగా ఉండటం వరకే కనిపిస్తుంది, కానీ నా లోపల నా భావోద్వేగాలను ఎదుటివారు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి సమాధానం చెప్పాలి అనిపించడము, నా మాటల రూపంలో వారికి సమాధానం ఇవ్వాలి అని చెప్పి అనిపించడము, ఇలా నా మాటలన్నింటినీ కూడా చంపుకుంటూ ఉంటే లోపల నాకు ఏదో ఒక బాధ, ఒక ఊపిరాడనట్లుగా, ఏదో ఒక కోల్పోయినట్లుగా మనసంతా కూడా చికాకుగా ఒక చిన్న సంఘర్షణ అనేది, ఒక చిన్నపాటి యుద్ధం అనేది నా మనసులో జరుగుతూ ఉంది గురువుగారు, నేను తట్టుకోలేకపోతున్నాను. మరి ఇప్పటికి నేను పది రోజులు ఉన్నాను కదా, మరి నేను సంకల్పం మీద నిలబడినట్లేనా, నా సంకల్పాన్ని విరమించుకుంటే నేను ఓడిపోయినట్లవుతానా అని చెప్పి కాగితం మీద రాసి అడుగుతాడనమాట. దానికి ఆ కాగితాన్ని చూసి నేను నవ్వుకున్నాను. అంటే ఆ గురువు గారు నవ్వుకున్నాడనమాట. నవ్వుకొని, నీకు వదిలేయాలి అని చెప్పి అనిపిస్తే వదిలేసే, కానీ ఖచ్చితంగా నువ్వు ఓడిపోయినట్లే అవుతుంది. ఎందుకంటే కనుక మనిషి ఎప్పుడైనా కానీ ఒక సంకల్పాన్ని తీసుకున్నప్పుడు ఆ సంకల్పం ఇన్ని రోజులు అని చెప్పి తెలిసినప్పుడు దాని మీద నిలబడితేనే కదా అన్ని రోజులు ఆ సంకల్పంలో గెలిచినట్లవుతుంది. కానీ నువ్వు ఇలా చేస్తే అది ఖచ్చితంగా ఓడినట్లే అవుతుంది కదా. మరి నువ్వు ఓడిపోవడానికి సిద్ధపడితే నువ్వు సంకల్పాన్ని ఈ రోజు నుంచి ముగించేయవచ్చు అని చెప్పి చెప్తాడనమాట. ఇక అక్కడి నుంచి సైలెంట్గా లేచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అతనికి ఓటమి అనేది ఇష్టం ఉండదు, గెలవడం అంటేనే అతనికి ఇష్టము. సరేనని చెప్పి తన మనసుకి సర్ది చెప్పుకొని వెళ్తాడు. ఇలా మళ్ళీ ఇంకొక ఐదు రోజులు గడిచిపోతుంది. తరువాత అతనికి ఇంకా కొంచెం కష్టంగా అదొక భావన, ఎలా చెప్పాలో తెలియని కష్టం, ఆవేదన తోటి మళ్ళీ గురువుగారి దగ్గరికి వస్తాడు. గురువుగారు, పదిహేను రోజులు గడిచిపోయాయి కదా, అంటే నా సంకల్పంలో నేను గెలిచినట్లేనా, ఇప్పటికీ కూడా నేను నా సంకల్పం మీదే నిలబడి ఉన్నాను కదా అని చెప్పి అంటే, లేదు నాయనా, నువ్వు పైకి మౌనంగానే ఉన్నావు, కానీ నీ కళ్ళని చూస్తుంటే నాకు అర్థమవుతూ ఉంది, నీ మనస్సులో ఏదో మాట్లాడాలి అనే తపన, కొన్ని భావోద్వేగాలు, కొన్ని చెప్పుకోలేని సంఘర్షణలు, కొందరి మాటలకి సమాధానం ఇచ్చి తీరాలి అనే ఆవేశం, ఇలా లోలోపల నీకు యుద్ధమే జరుగుతూ ఉంది. కానీ పైకి మౌనంగా ఉంటున్నావే కానీ నీ మనసుని నువ్వు మౌనంగా ఉంచుకోలేకపోతున్నావు. వీటన్నింటికీ కూడా కారణం నీ చుట్టూ జరుగుతున్న మాటలు. కాబట్టి ఈ మాటలేవి కూడా నీ చెవిన పడకుండా ఉండే ప్రదేశానికి వెళ్ళి చూడు. అప్పుడైనా కానీ నువ్వు నీ యొక్క సంకల్పంలో గెలుస్తావేమో చూద్దాము అని చెప్పి అడు అంటాడనమాట. ఇక ఆ గురువు చెప్పిన ఆ మాటలకు అతను ఈ నోరు విప్పకుండా ఇక అక్కడి నుంచి అతనికి కావలసిన చిన్న చిన్న సామాన్లు, సామాగ్రి ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని అడవి లోపలికి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు కూడా అతనికి చుట్టుపక్కల కొన్ని శబ్దాలు అనేవి వినిపిస్తూ ఉంటాయి. అతను మౌనంగా ఉండలేకపోతాడు మనసులో. ఇక తర్వాత ఇంకా బాగా లోపలికి వెళ్ళిపోతాడనమాట. అడవి లోపలికి బాగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అతనికి చుట్టుపక్కల ఏ శబ్దాలు కూడా అతనికి వినిపించడం లేదు. ఇక ధ్యానంలో కూర్చోవడం మొదలు పెడతాడు. మనసంతా కూడా శాంతంగా అయిపోతుంది. ఎవరి మాటలు వినపడకపోవడంతో ఏదో మనసుకు తెలియని ప్రశాంతత, ఆనందం అనేవి అతనికి అనిపిస్తాయన్నమాట. ఇలా చూస్తూ చూస్తూనే నెల రోజుల సంకల్పం తీసుకున్న ఆ వ్యక్తి మూడు నెలలు గడిచినా కూడా అడవిలో నుంచి బయటికి రాడు. ఇక శిష్యులందరూ కూడా చెప్పుకోవడం మొదలు పెడతాడు. అతను అడవి లోపలికి వెళ్ళాడు. ఏవో మృగలు, అంటే మృగాలు ఉంటాయి కదా, అడవి మృగాలు, పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, ఇవన్నీ వే ఏవో అతన్ని తినేసే ఉంటాయి. అతను మరణించి ఉంటాడు. అతనికి ఖచ్చితంగా చావు వచ్చే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవడం మొదలు పెడతారనమాట. కానీ ఆ గురువుకి మాత్రం ఎక్కడో అతను ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడు, ఏదో ఒక రోజు తన ఆశ్రమానికి తిరిగి వస్తాడు అనే ఒక నమ్మకం అయితే గురువుకి ఉందన్నమాట. కానీ శిష్యులందరూ కూడా ఆ మాటకారి గురించి చెప్పుకోవడము, బాధపడడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. సరిగ్గా మూడు నెలలు గడిచిన తరువాత ఒకరోజు ఆ మాటకారి ఆశ్రమానికి వస్తాడు. వచ్చి రావటంతో శిష్యులందరూ కూడా అతని చుట్టూతా గుమ్ముకూడతారనమాట. ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, ఏం జరిగింది, ఏ అడవిలో ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. ఇక తన స్నేహితులు కదా, ఎంతైనా కానీ స్నేహితులకి సమాధానం చెప్పుకొని నేరుగా గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు ముప్పై రోజులు అన్నారు, నేను నాలుగు నెలలు ఉన్నాను. అంటే సరిగ్గా నేను మౌనంగా ఉండటం మొదలుపెట్టి నాలుగు నెలలు అయింది. మరి ఇప్పటికైనా నేను నా సంకల్పంలో గెలిచినట్లేనా గురువుగారు అని చెప్పి అడుగుతాడనమాట. ఇక అతను కాసేపు అతని కళ్ళల్లోకి చూస్తాడు గురువు. చూసి, అవును నాయనా, నువ్వు నీ సంకల్పాన్ని జయించావు. నీవు ఇన్ని రోజులు కూడా పైకి మౌనంగా ఉన్నప్పటికీ ఆశ్రమంలో నీ మనసులో ఏదో సంఘర్షణ, గొడవ అనేది, యుద్ధం అనేది జరిగింది. కానీ ఇప్పుడు నీ కళ్ళని చూస్తే నాకు అనిపిస్తుంది నీ మనస్ఫూర్తిగా నువ్వు మౌనంగా ఉన్నావు అని చెప్పి, నువ్వు నీ సంకల్పంలో గెలిచినట్లే అని చెప్పి చెప్పేసరికి ఆ శిష్యుడు ధన్యవాదాలు గురువుగారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చాలా ప్రశాంతంగా చెప్తూ ఆ యొక్క మనశ్శాంతి గురించి చెప్పడం మొదలు పెడతాడు. నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు లేదా మాట్లాడకుండా ఉన్నప్పుడు, ఈ ఆశ్రమంలో ఉన్నప్పుడు నాలో ఒక చిన్నపాటి యుద్ధమే జరిగింది. ఎప్పుడైతే నేను ఎవ్వరూ చుట్టుపక్కల లేని ప్రదేశానికి వెళ్ళి ధ్యానంలో కూర్చోవడం మొదలు పెట్టానో చుట్టూ ఉండే నిశ్శబ్దమైన సౌండ్స్, అంతేకాకుండా గాలి వీచిన శబ్దాలు, సెలయేరు పారిన శబ్దాలు, ఆ నీటి చినుకుల శబ్దాలు అన్నీ కూడా నా మనసుని శాంతపరిచాయి. నిజంగా మాట్లాడకుండా ఉండటంలో ఉండే ప్రశాంతత, మౌనంలో ఉండే ఆనందం మరెక్కడా లేవు అని చెప్పి నా మనసుకు అనిపించింది గురువుగారు అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ అడవుల్లోకి వెళ్ళిపోతాడనమాట. అంత మాటకారి ఇంత చక్కగా మారటాన్ని చూసి గురువు సంతోషపడిపోతాడు అని చెప్పి ఆ దంపతులిద్దరికీ కూడా ఈ కథ చెప్తాడనమాట. ఈ కథ చెప్పిన తర్వాత దంపతులిద్దరూ కూడా ఒకరినొకరు మాట్లాడుకొని పోట్లాడుకునే తత్వం, ఒకరిని మించి మరొకరు నెగ్గాలి అని ఆలోచన విధానం, నీకంటే నేనే గొప్ప అని అనుకునే తత్వం, ఇవన్నీ కూడా భార్యాభర్తల్లో మారి ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ రోజు నుంచి ప్రశాంతంగా మౌనంగా అవసరమైనప్పుడే మాట్లాడటం, అనవసరమైనప్పుడు సైలెంట్గా ఉండడం నేర్చుకున్న తర్వాత భార్యాభర్తలిద్దరి మధ్య కూడా గొడవలు తగ్గిపోయి జీవితంలో అసలైన సంతోషాన్ని, అసలైన ఆనందాన్ని పొందటం అయితే మొదలుపెట్టారనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట, ఆ నీతి, ఆ చీటీలో ఉన్నదేంటి అంటే కనుక ప్రశాంతంగా ఉండటం అంటే ఇదే ఆ యొక్క చీటీలో ఉన్న మాట. బిడ్డ, మనిషిగా పుట్టిన తర్వాత మన యొక్క అంతర్గతంలో ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో చికాకులు అనేవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. యువతల వారిని చూసి అవతలి వారిని చూసి ఇలా ఉండాలి, వారికి కోపం వచ్చినప్పుడు వారికి ఇచ్చి పడేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా మనిషి సంతోషంగా ప్రశాంతంగా జీవించాలి అంటే మౌనమే ఒక పెద్ద ఆయుధం అన్నమాట.
ఎన్ని కోట్లిచ్చినా కూడా ఆ యొక్క ప్రశాంతతలో ఉండే ఆ సంతోషం అనేది నీకు దక్కదు. ఎన్నో రకాలైన మానసిక సమస్యలకి కూడా మౌనం సమాధానమవుతుంది. ఆ యొక్క మానసిక సమస్యలకు ఆ యొక్క మనిషి తన మనస్సుని కనుక నిదానపరుచుకోగలిగితే, మనసుకి సర్ది చెప్పుకోగలిగితే, మనసు లోపల జరిగే యుద్ధాలని ఆపుకోగలిగితే ఆ మనిషి నిజంగా సంపన్నుడిగా మారతాడు. ఆ మనిషికి ఇంకా ఎక్కడి నుంచో ఆనందం అనేది కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ మనిషి తనంతటికి తానే లోపల ఆనందపడిపోతూ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తాడు. కాబట్టి నీ జీవితం మారుతుంది, మారబోతోంది అనుకునే ముందే ఈ వీడియో నీ కంట పడుతుంది అని ఎందుకు అన్నానో ఇప్పుడు నీకు తెలిసింది కదా బిడ్డ. ఎవరితోనైనా కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఎదుటి వారికి చులకన చూపించే విధంగా, ఎదుటి వారిని బాధ పెట్టే విధంగా, నీ నిన్ను నువ్వు బాధ పెట్టుకునే విధంగా నీ యొక్క మాట తీరు ఉండకూడదు. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండటం నీకు బోలెడంత ప్రశాంతతను ఇస్తుంది అని చెప్పి గమనించుకో. కొంతమంది భార్యాభర్తలకు, కొంతమంది అత్తా కోడళ్లకు, కొంతమంది అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు, తోబుట్టువులకు, తోడబుట్టిన వాళ్లకు, తోడగు తోడికోడళ్లకు, వీటన్నింటికీ కూడా మాటలే గొడవలకి కారణం. కాబట్టి ఆ మాటని అదుపులో ఉంచుకుంటే నువ్వు గెలిచినట్లే అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుంది. మరి ఖచ్చితంగా బాబా గారి మీద మీకు ఏ మాత్రం నమ్మకం, విశ్వాసం ఉన్న ఈ వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.